ఎప్పుడూ బాగుపడదంట. ఇవి తెలంగాణ దినపత్రికకు సంబంధించినటువంటి వార్తా విశేషాలు. పూర్తి స్థాయిలో ఇక్కడ మోదీ ఇంటి ముట్టడి, 26న ప్రధాని నివాసం వద్ద ఆందోళన ఆప్ పిలుపు. కేజ్రీవాల్ అరెస్టుపై దేశవ్యాప్తంగా నిరసన. ఢిల్లీలో ఇద్దరు ఆప్ మంత్రుల అరెస్ట్. పోలీసుల అదుపులో అతీషి, సౌరభ్ భరద్వాజ్. 28 వరకు ఈడీ కస్టడీకి సీఎం కేజ్రీవాల్. ఈ 7 రోజుల పాటు రౌజ్ అవెన్యూ కోర్టు అనుమతి. మద్యం పాలసీ ప్రధాన కుట్రదారుడు ఆయన్నే ఈడీ. ఆధార్ లేని ఆరోపణలన్న కేజ్రీవాల్ లాయర్లు. జైల్లో ఉన్న సేవ కొనసాగిస్తానన్న ఆప్ అధినేత. సీఎంగా తొలగించాలి. ఢిల్లీ high court petition. బీజేపీకి ప్రజలే బుద్ధి చెప్తారు మమతా బెనర్జీ. ఈ అమ్మో తల్లి మమతమ్మా, నువ్వు మాట్లాడకమ్మా. నీకు ఎలక్షన్ వస్తే ఈడ దెబ్బ తాకుతుంది, ఇంకో ఎలక్షన్ వస్తే కాలు ఇరుగుతుంది, ఇంకో దెబ్బ వస్తే ఇది వస్తుంది, కొన్ని రోజులు అయితే మాట పోతుంది. మీరు ఎందుకు మాట్లాడుతారు తల్లి? వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, మీరు మాట్లాడద్దు. మీరు మతోన్మాదాన్ని రెచ్చగొట్టేటువంటి నాయకురాలు మమతా బెనర్జీ గారు, దయచేసి దీని మీద మాట్లాడకండి. మీకు రైట్ లేదు మాట్లాడే రైట్. మీరు శుద్ధపూస మాటలు అయితే అసలే మాట్లాడకండి. సాంప్రదాయిని సుప్పిని శుద్ధపూసని ఎందుకంటావు నా ఉదయాన్న అంటే బరబ్బర్ అంటాం. ఎందుకంటే ఆమె అరాచకం తక్కువ కాదు. 17 లక్షల మంది వేరే దేశం నుంచి తీసుకొచ్చి ఆమె ఓట్ బ్యాంక్గా మార్చుకున్నది. ఆధార్ కార్డులు ఉండవు వాళ్ళకు. ఏమో ఓటర్ ఐడీలు, ఓన్లీ ఓటర్ ఐడి ఉంటుంది, ఆధార్ కార్డు ఉండదు, ఏముండదు, ఏ దేశ పౌరుడికో తెలియదు. అందుకే సిఏఏ చట్టం తీసుకురావాలి. ఎందుకు తీసుకురావాలి? ఏ మతం వాళ్ళైనా ఏమంటారు సెక్యులర్ భావంలా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు సెక్యులర్ భావంలా? అన్ని మతాలు ఒకటే, మనుషులందరూ ఒకటే, దేవుళ్ళందరూ ఒకటే అంటారు. నేనైనా అంటా, ఎవరైనా అంటారు. నేను ఎస్ ఆ మాట మీద కట్టుబడున్నా. ఎస్, దేశమంతా ఒకటే, మట్టి ఒకటే, దేశం ఒకటే, మనుషులు ఒకటే, మతాలు వేరైనా సరే అనుకుంటాం. అయితే ఇదే మాట వాళ్ళ మమతా బెనర్జీ గారిని అనమానండి, అందరూ ఒకటే అన్నారు కదా అని అంటారు. ఇప్పుడు సిఏ చట్టం రాసుకుని అట్టెట్లయితే హిందువులో ఒక మతం ఉంటుంది, క్రిస్టియన్కి ఒక మతం ఉంటుంది, ముస్లింకి ఒక మతం. ఇది మమతా బెనర్జీ మాట్లాడేది, మమతా బెనర్జీ లాంటి వ్యక్తులు. ఇప్పుడేమో సెక్యులర్ ముసుగులో అందరూ ఒకటే అంటారు. సిఏ చట్టం యూనిఫామ్ సివిల్ కోడ్ అనగానే అమ్మో లే, ఎందుకంటే మళ్ళీ అప్పుడు ఓట్ బ్యాంక్ వెళ్ళిపోతుంది. అందరూ ఒకటే అంటే మీకు ఓట్లు పడవు కదా, మైనార్టీ ఓట్లు. మీకు ఒకటి చెప్తా, ఇక్కడ పూర్తి స్థాయిలో ఒకటి ఉంటుంది. మీకు ఈ మార్నింగ్ న్యూస్ అయిపోయిన తర్వాత దాని గురించి ఒక ప్రత్యేకంగా 5 నిమిషాలు మాట్లాడుకుందాం. కొంతమంది కాంగ్రెస్ నేతలు ఏమంటారు అవన్నీ మాట్లాడుకుందాం. అయితే ఢిల్లీ ఇక్కడ 7 రోజుల పాటు రౌజ్ అవెన్యూ కోర్టులో అనుమతి కోసం మద్యం పాలసీ ప్రధాన కుట్రదారుడు అంటూ కూడా ఈడీ బలంగా ఆరోపిస్తూ ఉన్నది. ఈయన సూత్రధారి, ఈయన నుంచే ఈ యొక్క ఆలోచన పుట్టుకొచ్చిందంటూ కూడా ఈడీ బలంగా చెప్తా ఉన్నారు. కానీ ఆధారాలు లేనటువంటి ఆరోపణలు చేస్తే బాగుండదు అంటూ కూడా కేజ్రీవాల్కి సంబంధించినటువంటి లాయర్లు మాట్లాడుతూ ఉన్నారు. మేము జైలు గోడల నుండే ప్రజాప్రభుత్వాన్ని నడిపిస్తానని కేజ్రీవాల్ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో 28 వరకు ఆయన ఈడీ కస్టడీలో కావాలి విచారణ కోసం అంటూ కూడా అదొకటి. ఇక్కడ ఢిల్లీ స్థాయిలో అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి మోడీ ఇంటిని ఏమంటారు దాన్ని ముట్టడి చేసే ప్రయత్నం చేశారు. 26న ప్రధాని నివాసం వద్ద ఆందోళన పిలుపు అంటూ కూడా ఒక వార్తను తీస్తున్నారు. ఇక్కడ ఇదే భారతీయ మన ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి ఇక్కడ ఎవరెవరు అరెస్ట్ అయ్యారంటే పోలీసుల అదుపులో అతీషి, సౌరభ్ భరద్వాజ్ అంటూ కూడా ఆప్ నేతలు ఇద్దరు మంత్రులు వాళ్ళిద్దరు కూడా అరెస్ట్ అయినటువంటి విజువల్ ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. సీఎం అరవింద్ కేజ్రీవాల్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అరెస్ట్ చేయడాన్ని నిరసిస్తూ శుక్రవారం ఢిల్లీలో ఆప్ చేపట్టిన ఆందోళనలో ఆ రాష్ట్ర మంత్రి అతీషిపై పోలీసుల దౌర్జన్యం అంటూ కూడా ఆ పోలీసులు ఎవరు? మీ అధికారంలో ఉన్నటువంటి మీ కింద ఉన్నటువంటి మీరు చెప్తే చేసేటువంటి పోలీసులే కదా. మమతా అక్క మోదీది అధికార అహంకారం సునీత కేజ్రీవాల్. మోదీది అధికార అహంకారం అని అరవింద్ కేజ్రీవాల్ భార్య సునీత అన్నారు. భార్య భర్త అరెస్టుపై ఆమె స్పందించారు. 3 సార్లు ఢిల్లీకి సీఎంగా ఎన్నికైన కేజ్రీవాల్ను అరెస్ట్ చేయించారని, ఇది ఢిల్లీ ప్రజలను మోసం చేయడమేనని పేర్కొన్నారు. మీ సీఎం జైల్లో ఉన్నా బయట ఉన్నా మీకోసం నిలబడతారు. ఆయన తన జీవితాన్ని దేశానికి అంకితం చేశారు అని ఎక్సీలో పోస్ట్ చేశారు. ఈ దేశానికి సేవ చేయడానికి నా జీవితాన్ని అంకితం చేశారు. జైల్లో ఉన్నా బయట ఉన్నా నా సేవను కొనసాగిస్తా అని ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ స్పష్టం చేశారు. ఢిల్లీలో శుక్రవారం రౌజ్ అవెన్యూ కోర్టు బయట మీడియాతో మాట్లాడిన ఆయన సీఎం పదవికి తాను రాజీనామా చేయబోనని, జైలు నుంచి పాలన కొనసాగిస్తానంటూ కూడా ఇక్కడ మోదీది అహంకారమైనటువంటి చర్య, 3 సార్లు ముఖ్యమంత్రి అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్పై కక్ష సాధింపు కోసమే ఇలా అంటూ కూడా ఒకటి.